నమస్తే, welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. రాష్ట్ర ప్రజలందరికీ మంత్రి కందుల దుర్గేష్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. గత ఏడాదిన్నర కాలంలో సాధించిన విజయాలను స్ఫూర్తిగా తీసుకుని సరికొత్త ఆశయాలతో 2026 నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని తెలిపారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈ ఏడాది మరిన్ని మంచి పనులు చేసేందుకు ప్రజలందరికీ దీవెనలు ఉండాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. నూతన సంవత్సరంలో నిడదవోలు సమగ్రాభివృద్ధి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఏపీ పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కి పర్యాటకుల గమ్యస్థానంగా మారుతుందని అన్నారు. రాష్ట్రంలో కళలు, సంస్కృతికి పెద్దపీట వేస్తున్నామని, వాటికి పునరుజ్జీవం వస్తుందని తెలిపారు. సినిమాటోగ్రఫీలో వినూత్న ఆవిష్కరణలకు నాంది పలికామని, సామాన్యులకు సినిమాను చేరువ చేసేందుకు రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పేదల అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు సాగుతుందని, ఈ ఏడాది మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులకు ప్రజలకు చేరువ చేసేందుకు ప్రజలందరి దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు. ప్రతి పేదవాడి ఇంటా సుఖ సంతోషాల వెలుగులు నిండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మంత్రి కందుల దుర్గేష్ మనసారా ఆకాంక్షించారు.
ఆంగ్ల నూతన సంవత్సరం ఆరంభ రోజున అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శుభాకాంక్షలు చెప్పడానికి విచ్చేసిన యావన్ మందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు బయలుదేరి నిడదవోలు వెళుతున్నాను. అక్కడ నియోజకవర్గం, అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. 2025 ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన అధ్యాయానికి తెరతీసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ సూపర్ 6ని అద్భుతంగా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వాటి ద్వారా కోట్లాది మందికి ప్రయోజనం కలుగుతున్నటువంటి నేపథ్యంలో 2026లో అవి కొనసాగి వాటి ఫలాలు, ఫలితాలు ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి మాటతోటి మరింత ఏకోన్ముఖంగా అందరం కలిసి ఈ కార్యక్రమాల అమలు కోసం కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, అదేవిధంగా పర్యాటక రంగానికి సంబంధించి కూడా 2019-24 సంవత్సరాల మధ్యలో పూర్తిగా వెనకబడిపోయినటువంటి పర్యాటక రంగాన్ని మళ్ళీ పట్టాలెక్కించి ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది పర్యాటక గమ్యస్థానంగా తయారు చేయడానికి మేము చేసే ప్రయత్నం 2025లో చాలా ఫలితాలు ఇచ్చింది. వాటిని కొనసాగిస్తూనే వివిధ రకాల పర్యాటక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి ఒక కృషిని ప్రారంభించడం జరిగింది. ఈ 2026లో అద్భుతమైన ప్రగతిని సాధిస్తామనే నమ్మకం ఉంది. 2025లో ఏర్పాటు చేసినటువంటి ఫౌండేషన్ ఏదైతే ఉందో దాని బేస్ మీద మనం పెద్ద స్థాయిలో రాబోయే రోజుల్లో కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. మొత్తంగా ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఒక మంచి పరిపాలనని, సుపరిపాలన అందిస్తున్నటువంటి సందర్భంలో కేంద్రంలో వికసిత భారత్ 2045కి, అదేవిధంగా రాష్ట్రంలో స్వర్ణాంధ్ర 2047 నాటికి సాధించే దిశలో అందరం కూడా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వెళుతున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, వారి యోగక్షేమాలు బాగుండాలని, అభివృద్ధి సంక్షేమం సమ్మిళితమై వెళుతున్నటువంటి ప్రభుత్వాన్ని వారందరూ ఆశీర్వదించాలని, తద్వారా రాష్ట్రంలో అనేక మంచి కార్యక్రమాలు జరగాలని, ముఖ్యంగా నిడదవోలు నియోజకవర్గంలో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటికే గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం కానివ్వండి, పర్యాటకానికి సంబంధించిన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం కానివ్వండి, ఇలాగ అన్ని విధాలా కూడా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో 2026లో ఏవైతే కొన్ని కోరికలు మనకు మిగిలిపోయినాయో వాటన్నిటినీ, ప్రజల కోరికలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తీర్చడానికి నేను శాయశక్తులా కృషి చేస్తాననేటువంటి మాటను తెలియజేస్తూ అందరికీ మరొక మారు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.